Hello friends, welcome to AtoZ House Constructions YouTube channel అండి. ఈ వీడియోలో కొత్తగా ఇల్లు నిర్మించుకుంటున్నప్పుడు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైన 3 చెక్ పాయింట్స్ గురించి తెలుసుకుందామండి. ఇంటి యొక్క నిర్మాణ సమయంలోనే ఈ చెక్ పాయింట్స్ గురించి తెలుసుకున్నట్లయితే తర్వాత ఇబ్బందులు అనేవి రాకుండా ఉంటాయండి. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, 3 check points in house construction అంటే మన ఇంటి యొక్క నిర్మాణం సమయంలో ముందే చూసుకుంటే మంచిది. ఫస్ట్ పాయింట్ అండి, ఫౌండేషన్ హైటు. ఫౌండేషన్ హైట్ అంటే మన ఇంటి ముందు ఉన్నటువంటి రోడ్డు నుంచి ఫౌండేషన్ అనేది ఎంత ఎత్తు లేపుతాము అనేది ఫౌండేషన్ హైట్ అండి. అంటే ఇంటిలో రోడ్డు నుంచి ఇంటి లోపల ఫ్లోరింగ్కి ఉండే హైట్ అండి. హైట్ సాధారణంగా ఈ మధ్యకాలంలో 5 నుంచి 10 అడుగుల వరకు కూడా లేపటం జరుగుతుందండి. అలా లేపిన తర్వాత ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత వారు ఇంట్లోకి ప్రవేశించాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారండి. బైక్స్ వెళ్ళాలన్నా, కార్లు ఎక్కాలన్నా, ర్యాంప్ వేసుకోవడం కానివ్వండి, అవన్నీ చాలా ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి ఫౌండేషన్ హైట్ అనేది 3 అడుగులు లేదా 4 అడుగులు ఉన్నట్లయితే చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఇంట్లోకి వాహనాలు, బైక్స్ కానీ కార్లు కానీ వెళ్ళాలన్నా, దిగేటప్పుడు కానీ ఎలాంటి ఇబ్బందులు ఉండవండి. ఒకవేళ ఇంటి ముందులు కానీ మట్టి రోడ్డు కానీ ఉన్నట్లయితే 5 అడుగుల వరకు తీసుకోవచ్చండి. ఎందుకంటే రోడ్డు అనేది తర్వాత లెగుస్తుంది కాబట్టి ఇంకో అడుగు ఎక్స్ట్రా తీసుకొని 5 అడుగులు తీసుకుంటే సరిపోతుంది. అంతేగాని అంతకంటే 5 అడుగుల కంటే ఎక్కువ హైట్ పెట్టుకున్నట్లయితే వారి ఇంటి లోపలికి ప్రవేశించాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ముందే చూసుకోవాలండి ఇది ఫౌండేషన్ హైట్ అనేది. సెకండ్ పాయింట్ స్లాబ్ హైట్ అండి. స్లాబ్ హైట్ అంటే మన ఇంటి లోపల ఫ్లోర్ నుంచి స్లాబ్ టాప్ ఉండే హైట్ అండి. స్లాబ్ టాప్ కూడా ఈ మధ్యకాలంలో 10 అడుగులు తీసుకుంటున్నారండి చాలామంది. 10 అడుగులు తీసుకొని తర్వాత ఫాల్ సీలింగ్ చేసినట్లయితే ఇంకో అడుగు, అడుగున్నర వస్తాయండి. అప్పుడు 8 నుంచి 8 అడుగులు, 8.5 అడుగులు మాత్రమే క్లియర్ ఉంటుంది. అది సరిపోదండి. కాబట్టి స్లాబ్ హైట్ అనేది 11 అడుగులు ఉండాలండి ఖచ్చితంగా. 11 అడుగులు ఉన్నట్లయితే మనకి క్లియర్ అనేది 9.5 అడుగులు వస్తుంది కాబట్టి వెంటిలేషన్ కూడా బాగుంటుంది, సరిపోతుందండి. ఫ్రీగా ఎయిర్ సర్క్యులేషన్ అనేది ఫ్రీగా ఉంటుంది. 9.5 అడుగులు హైట్ ఉన్నట్లయితే కంఫర్ట్గా ఉంటుందండి. అదొకటి చూసుకోవాలి. తర్వాత మూడో పాయింట్ అండి, చాలా ముఖ్యమైనది. ఈ మధ్యకాలంలో చూసినట్లయితే చాలా బిల్డింగ్స్లో ఈ వాటర్ లీకేజెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటున్నాయండి. మీకు ఇంటి బయట తెల్లగా మచ్చలు కనిపిస్తూ ఉంటాయండి. బాత్రూమ్ దగ్గర కానివ్వండి, వాష్ ఏరియాలో ఎక్కడైతే ఉంటాయో కిచెన్స్ పక్కన కానివ్వండి, ఈ తెల్లగా మచ్చలు మీరు అబ్జర్వ్ చేయొచ్చు చూసినట్లయితే పాత బిల్డింగ్స్కి. అది రాకుండా ఉండాలంటే ఈ పైప్ లైన్ చేసినప్పుడు బాత్రూంలో కానివ్వండి, వాష్ ఏరియాస్లో ముందే ఈ వాటర్ ప్రూఫింగ్ వర్క్స్ అనేది పర్ఫెక్ట్గా చేసుకున్నట్లయితే వాటర్ లీకేజ్ని అరికట్టవచ్చండి. వాటర్ లీకేజ్ కానీ లేకపోతే బిల్డింగ్ యొక్క లైఫ్ కూడా ఎక్కువ కాలం వస్తుందండి. చూడటానికి కూడా బాగుంటుందండి బయట నుంచి ఈ తెల్లగా మచ్చలు అవి లేకుండా. కాబట్టి ఈ 3 పాయింట్స్ని కానీ ఇంటి యొక్క నిర్మాణం మొదలు పెట్టకముందే చెక్ చేసుకొని ఈ విధంగా ఫాలో అయినట్లయితే నిర్మాణం పూర్తయిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉంటారండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thanks for watching.